మిత్రులందరికీ నమస్కారం. నేను Srikanth Sharma. ఇటీవల శ్రీరామనవమి ఉత్సవాన్ని దేశమంతా కూడా ఘనంగా జరుపుకున్నాం. సీతమ్మ మాయమ్మ, శ్రీరాముడు మా తండ్రి అంటూ భక్తులందరూ కూడా అంబరాన్ని అంటేటువంటి సంబరాన్ని జరుపుకున్నారు. ఇదంతా జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా ఒక చోట ఒక దారుణమైనటువంటి సంఘటన జరిగింది. ఏంటా సంఘటన ఒకసారి చూడండి. చూశారు కదా, వైకాపా ఎమ్మెల్యే అయినటువంటి విరూపాక్షి సీతమ్మ వారి మెడలో తాళిగడుతున్నటువంటి సందర్భం ఇది. ఇది ఇప్పుడు పెద్ద దుమారం రేగుతోంది. అయితే సీతమ్మవారి మెడలో తాళి కట్టేటువంటి సంఘటన గురించి మాత్రమే కాకుండా ఒక విధంగా తప్పు. అయితే ఆయన ఒక రాజకీయ నాయకుడు, పైగా వైకాపా ఎమ్మెల్యే అయినందున ఇతర పార్టీల వాళ్ళు పెద్దగా ట్రోల్ చేస్తూ ఈ విరూపాక్షిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే నా వర్షన్ ఏంటి ఇప్పుడు ఈ వీడియోలో నేను మీ ముందుకు చెప్పదలుచుకున్నాను. వైకాపా ఎమ్మెల్యే విరూపాక్షి సీతమ్మవారి మెడలో తాళి కట్టడం అనేటువంటిది నిజంగా అది ఘోర అపచారం, చాలా తప్పు. ఈ తప్పు అని మిగతా వాళ్ళందరూ, మిగతా మీడియా అంతా కూడా ఈ విరూపాక్షిని ట్రోల్ చేస్తూ ఉంది. ఈ సందర్భంగా ట్రోల్ చేయాల్సింది విరూపాక్షిని మాత్రమే కాదు, అక్కడ ఆ స్థానంలో ఒక అర్చకుడు ఉంటాడు. ఆ క్రతువు సీతారాముల వివాహం చే జరిపించడానికి ఒక పురోహితుడు ఉంటాడు. ఆయన విధి విధానంగా స్టెప్ బై స్టెప్ ఏమేం చేయాలి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి యజమానులకు, అధికారులకు తాను చెప్తూ ఉండాలి. అయితే సదరు ఎమ్మెల్యే అమ్మవారి మెడలో ఈ మంగళసూత్రం ధారణ చేయడానికి ప్రధానమైనటువంటి తప్పు ఎవరిది అని అంటే అది ముమ్మాటికి కూడా ఆ అర్చకుడిది మాత్రమే. అర్చకుడు ఖచ్చితంగా వారించాలి, ఏమండి ఇతరులు ఎవరూ కూడా అలా మాంగళ్య ధారణ చేయకూడదు, ఇది పురోహితుల బాధ్యత, పురోహితులు మాత్రమే నిర్వహించాలి అని ఖచ్చితంగా చెప్పాలి. వినకపోతే ఖండించాలి, అప్పటికీ వినకపోతే కనుక వెళ్ళిపోవాలి, మేం చేయము, పద్ధతికి వ్యతిరేకంగా మీరు నిర్వహిస్తూ ఉన్నారు, ఇలా అయితే మేము చేయము అని వెళ్ళిపోవాలి. సదరు పురోహితుల వారి ఎదురుగా ఎమ్మెల్యే అంత దారుణం చేస్తూ ఉంటే సదరు పురోహితుడు ఏ విధంగా ఊరుకుంటాడు? ఇది ఆ పురోహితుల వారి యొక్క నిర్ణయం ప్రకారమే, ఆయన సూచన ప్రకారం జరిగినటువంటి తప్పిదము. ఇందులో ఎమ్మెల్యేది తప్పు లేదు అని నేను అనడం లేదు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ ధర్మంలో పుట్టినటువంటి వారు ఖచ్చితంగా ఆచార వ్యవహారాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఏదో మొక్కుబడిగా గుడికి వెళ్ళడము, మొక్కుబడిగా దేవునికి నమస్కారం పెట్టడం కాదు. ఎలా ఆచారాలు ఎలా ఉంటాయి, సాంప్రదాయాలంటే ఏంటి అనేటువంటివి కనీసము ఒక జ్ఞానం అని అంటూ ఉండాలి. ఆ జ్ఞానము పాపము ఆ ఎమ్మెల్యేకు లేదు. కానీ జ్ఞానం ఉండాల్సినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు కదా, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి పురోహితుడు, ఆయన నివారించాలి. ఆయన నివారించకపోగా ఆయన సలహా మేరకు ఈ విధంగా జరగడం అనేటువంటిది ఈ ఘోరానికి, ఈ పాపానికి ఖచ్చితంగా శిక్షార్హుడు ఆ తప్పిదము జరిపించింది ఆ పురోహితుడు మాత్రమే. ఇప్పుడు కొంతమందికి ఈ వీడియో చూస్తే పురోహితుడే ఆ మాంగళ్య ధారణ చేయాలి, ఇతరులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నప్పుడు కొంతమందికి డౌట్ వస్తుందన్నమాట. పురోహితుడికి ఏ విధంగా అధికారం ఉంటుందండి, మరి పురోహితుడు కట్టకూడదు కదా అని. వాస్తవానికి దేవతా కళ్యాణాలలో పురోహితుడు కూడా మాంగళ్య ధారణ చేయడు, చేయకూడదు. ఈ మాంగళ్య ధారణ అక్కడ సదరు ఎమ్మెల్యే అమ్మవారి మెడలో మంగళసూత్రం ధారణ చేస్తూ ముడులు వేస్తున్నారు. అది పొరపాటు. అలా పురోహితుడు కూడా చేయకూడదు. ముందుగానే సిద్ధమయ్యి ముడి వేయబడినటువంటి మంగళసూత్రమును అది పూర్తిగా సిద్ధమై ఉంటుంది. సిద్ధంగా ఉన్నటువంటి మంగళసూత్రమును జనాలకు అందరికీ చూపించి రాముల వారి చేతికి తాకించి ఇది రాముల వారు కడుతున్నారు అని చెప్పి అన్నట్టుగా భావించి ఆ ఆ మంగళసూత్రాన్ని, అంటే ముడివేయబడి సిద్ధంగా ఉన్నటువంటి మంగళసూత్రాన్ని కేవలము అలంకారప్రాయంగా పురోహితుడు ధారణ చేస్తాడు. పురోహితుడు ఆ విధంగా మాత్రమే చేయాలి, కానీ పురోహితుడు కూడా కట్టకూడదు. ఇది జరిపించాల్సినటువంటి పద్ధతి. అయితే ఎమ్మెల్యేది తప్పు ఉన్నట్టుగా మీడియా అంతా కూడా ట్రోల్ చేస్తూ ఉంది. ఎమ్మెల్యేది తప్పు లేదనే కాదు, ఎమ్మెల్యే తప్పు ఎంత ఉన్నా కానీ అంతకంటే పది రెట్ల పొరపాటు ఖచ్చితంగా పురోహితుడిదే. పురోహితుడికి ఖచ్చితంగా విషయ జ్ఞానము, ఈ పరిజ్ఞానం అనేటువంటిది చాలా అవసరం. తూతూ మంత్రంగా చేసేస్తారా? జరుగుతున్నటువంటి పొరపాటు, ఆ దారుణము ఏంటి అనేటువంటిది అడ్డుకోవాల్సినటువంటి అవసరం లేదా? సదరు వ్యక్తికి చెప్పాల్సినటువంటి అవసరం లేదా? అంటే ఈ జ్ఞానము పురోహితుడికి లేకపోతే పురోహితుల్లో అందరూ కూడా చక్కగా అందరికీ వైదిక సంస్కారము, ఈ ఈ సంస్కృతి సంప్రదాయాలు నూటికి నూరు శాతం అందరికీ తెలియడం లేదు. సమాజంలో పురోహితుల వేషంలో ఉదర పోషణార్థము ఇలా పురోహిత రంగంలో దిగి ఏదో పొట్టకూటి కోసం చేసేటువంటి మహానుభావులైనటువంటి పురోహితులు కూడా ఈ మధ్యకాలంలో దర్శనమిస్తూనే ఉన్నారు. వాళ్ళకు విషయ జ్ఞానము తెలియదు, వాళ్ళకి గణపతి పూజ తెలియదు, వాళ్ళకి అర్చన విధానం తెలియదు. అలాంటి వాళ్ళు ఇలాంటి శుభకార్యాలు, ఇలాంటి వైదిక కర్మలు నిర్వహిస్తే కనుక ఇదిగో ఇలాంటి దారుణాలు చోటు చేసుకుంటాయి. కనుక పురోహితులు వైదిక జ్ఞానం అనేటువంటిది చాలా అవసరము. వైదిక జ్ఞానము తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి ఆ జ్ఞానమును చక్కగా ఉపయోగించుకోవాలి. తమ ఎదురుగా ఆచార వ్యవహారాలకు వ్యతిరేకంగా జరుగుతుంటే కనుక పురోహితుడు ఖండించాలి, ఒప్పుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. కనుక ఈ పొరపాటు, ఈ గ్రహపాటు, ఈ దారుణానికి బాధ్యుడు ముమ్మాటికి కూడా ఆ పురోహితుడే. ఇందులో నాకు ఎలాంటి అభ్యంతరము భేషజము లేదు చెప్పడానికి. మీ అభిప్రాయం ఏంటి మరి కామెంట్ రూపంలో తెలియజేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.